రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి పథకాన్ని మహిళలు ఎంతగానో సద్వినియోగం చేసుకుని ప్రయాణాలు చేస్తున్నారని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అవడంతో Y C P party Paytm batch social మీడియాలో తప్పుడు ప్రసారాలు చేస్తున్నారని మండిపడ్డారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా వైసీపీ రాష్ట్ర అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డిపై మంత్రి సుభాష్ ఫైర్ అయ్యారు. అవగాహన లేకుండా జీవోలు చదవకుండా మాట్లాడడం వైసీపీ నేతలకు అలవాటని మంత్రి సుభాష్ అన్నారు. ఆన్లైన్లో టెక్నికల్ ఎర్రర్ ఉన్న విషయాన్ని ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్కు సీఎస్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తున్నామన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్వి తెలివి తక్కువ మాటలని వైసీపీ పార్టీ నేతలను మంత్రి సుభాష్ ఎద్దేవా చేశారు. ఈ సమావేశంలో జిల్లా collector R Mahesh Kumar, Amalapuram M L A Anandarao, Razole M L A Devavaraprasad, P Gannavaram M L A Giddi Satyanarayana, Kothapeta M L A Bandaru Satyanandarao, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
అసలు వై వైఎస్ఆర్ పార్టీకి కళ్ళు గీత కార్మికుల గురించి మాట్లాడే హక్కు లేదని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ఐదేళ్ల పాలనలో డమ్మీ కార్పొరేషన్ పెట్టి ఒక రూపాయి నిధులు విడుదల చేయలేదు, అది ఒక ఎత్తు. బీసీ కార్పొరేషన్ అనేది తీసేసాడు, అది ఒక ఎత్తు. అలాగే గీత కార్మికులకి, ఇప్పుడు చేనేత కార్మికులకి కానీ, రకరకాల నాయి బ్రాహ్మణులకి కానీ అనేక సబ్సిడీలు కానీ వ్యవహారాలు కానీ చేసుకుంటూ వచ్చారు. ఆయనకి ఈ చేనేత కార్మికులకి సంవత్సరానికి ఇరవై ఐదు వేలు, అలాగే మత్స్యకారులకి పాతిక వేలు అలాగే ఇచ్చుకుంటూ వచ్చారు. అయితే కళ్ళు గీత కార్మికులు మాత్రం చాలా చిన్న చూపు చూసిన వైనం. అలాగే బీసీ రిజర్వేషన్లు కూడా పడిపోయినాయి. వాళ్ళు మాట్లాడే హక్కు లేదు. అది టెక్నికల్ ప్రాబ్లం మాత్రమే, అది జీవో ఏమీ రిలీజ్ చేయలేదు. జీవో రిలీజ్ చేయండి టెక్నికల్ ప్రాబ్లం. ఆల్రెడీ ఏదైతే కుల ధృవీకరణ పత్రాలు ఉన్నాయో అవన్నీ ఆపమని ఇచ్చాం, ఇంకా ఇష్యూ చేయొద్దు, అది షార్ట్ అవుట్ చేసిన తర్వాత ఇష్యూ చేద్దామని చెప్పేసి ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇరవై ఆరు మంది కలెక్టర్లకు కూడా ఈ యొక్క రిప్రజెంటేషన్ నేను పంపడం జరిగింది. టెక్నికల్ ప్రాబ్లం వల్ల వస్తుంది. మీరు గమనించవలసింది శెట్టిబలిజ బ్రాకెట్ లో గౌడనే కాదు, గౌడ గౌడనికి ఇష్యూ చేస్తూ బ్రాకెట్ లో ఈడిగాని కూడా ఇస్తా ఉన్నారు. ఈడికి మళ్ళీ బ్రాకెట్ లో గౌడ అని ఇస్తా ఉన్నారు. ఈ టెక్నికల్ ప్రాబ్లం ఎరైజ్ అయింది. అది ఎట్టి పరిస్థితిలో అతి త్వరలోనే షార్ట్ అవుట్ వస్తుంది. వాళ్ళు కష్టపడిపోయి శ్రమ పడవద్దని నా భావన. వాళ్ళకి చేసిన పాలన ఐదేళ్లు చూసాం. వాళ్ళు పెద్ద మొండి చేయి ఇచ్చి గీత ఉప కార్మికులకి చెప్ప చేతిలో పెట్టారు. కాబట్టి ఆయన అంత కష్టపడవలసిన పని లేదు. ఆయన జిల్లా అధ్యక్షుడే అత్యుత్సాహం చూపిస్తున్నాడు. అతను అంత కష్టపడి ఇష్యూ ఉంటే ఆ ఇష్యూ మీద స్టడీ చేసి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను నేను. ఆయన కొద్ది జ్ఞానోదయం అయ్యేలాగా నేను ఇప్పుడే చెప్తున్నాను, ఆ ఇష్యూ మీద స్టడీ చేయండి. ఆ జీవో రిలీజ్ చేస్తారా, గవర్నమెంట్ నుంచి ఉత్తర్వులు వచ్చినాయా అనేది ఇష్యూ ఆయన రీడ్ చేసి స్టడీ చేయాలి. ఏం ఆ టెక్నికల్ ప్రాబ్లం రైజ్ అయింది కాబట్టి ఈ కులాల మధ్య కుంపడ పెట్టి చలిమంట కాగుదాం అనుకున్న ప్రభుత్వం ఏమనంటే వైసీపీ వైసీపీ పార్టీ. కానీ మా పార్టీ వచ్చేటప్పటికి టెక్నికల్ ప్రాబ్లం రైజ్ అయిందని నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. దాని విధంగా ఇరవై ఆరు మంది కలెక్టర్లకి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. సీఎంఓ నుంచి కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ కలెక్టర్ కూడా దాని మీద షార్ట్ అవుట్ చేయడానికి ఆ ప్రాబ్లం ప్రయత్నిస్తా ఉన్నారు. అది ఆ త్వరలో షార్ట్ అవుట్ అవుతుంది. ఆ వ్యవహారం పూర్తిగా తెలియక ఎవడేదో చెవులో ఊపితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ నదో వా వాగో తెలీదు, వాగేస్తూ ఉంటాడు. వీళ్ళు కూడా అంతే, పట్టించుకోవాల్సిన పని లేదన్న భావన. ఇక్కడ గొడవలు అవుతుంది, అక్కడక్కడ గొడవలు అవుతుంది. ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ దాన్ని భూతద్దంలో చూపించి దాని ఏదో అల్లకల్లోలం అయిపోతున్నట్టు చూపిస్తున్నారు తప్ప, ఉంటాయి కొద్ది రద్దీ. ఏ శనివారం పూట ఇప్పుడు వాడపల్లి కూడా ఉంది, అక్కడికి వెళ్ళే టైంలో ఆడవాళ్ళు ఫ్రీ కదా అని చెప్పి ఎక్కువ మంది దైవ దర్శనం కోసం వెళ్ళటం సహజం. అందులో ఏదో చిన్న గొడవ అయితే ఇది రాష్ట్రం అంతా జరిగిపోతుంది, గొడవలు అయిపోతున్నాయి అనేది ఒక అపోహ సృష్టిస్తా ఉన్నారు. ఏదైతే మేము already seventy four percent buses అన్ని కూడా ఫ్రీ బస్సెస్ కింద అలాట్ చేయడం జరిగింది. సో అక్కడక్కడ చిన్న గొడవలని పెద్ద గొడవలుగా చూపిస్తున్నారు తప్ప ప్రతి ఒక్కరూ హ్యాపీ. అక్కడక్కడ ఒక బస్సులో తప్పదు అది. ఏదన్నా సరే మనం చిన్న చిన్న గొడవలు, ఆ గొడవలు కూడా అవ్వకుండా దానికి తగు చర్యలు తీసుకోవడం, అదే సీసీ కెమెరాలు కూడా ఆ బస్సులో పెట్టాలన్న ప్రక్రియ కూడా మేము మొదలు పెట్టాం కాబట్టి ఆ గొడవలు ఏమి రాకుండా షార్ట్ అవుట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.